Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈ రోజు మా టాపిక్ ఏ హిందీ గోల క్యా హే అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, ఇవాళ రేపు ఏ విషయమైనా రాజకీయమే అన్నమాట. ఇక పదేళ్ళు అధికారం బాగా అనుభవించి అధికారం లేకుండా పోయిన KTR లాంటి వాళ్ళకైతే ప్రతిదీ రాజకీయమే అన్నమాట. ఇక కోర్ మ్యాటర్ బోల్నా హేతో హిందీ భాష సమస్య హై. మనకి బాగా మాలూమ్, భారత్ దేశ్ శానా భాషలు ఉన్న దేశ్ హై. అన్ని భాషలున్న దేశానికి హిందీ అనే లాంగ్వేజ్ కనెక్టింగ్ లాంగ్వేజ్ లాగా ఒక దారం లాగా ఉంది హై అని అందరికీ మాలూమ్. That's the importance of Hindi language. బేసిక్గా Hindi is for existence. Hindi ఆయేతో state బయట బతుకు సక్తా, నై ఆయేతో ఇబ్బంది హో సక్తా అనేది వాస్తవ నిజం హై. హమ్ pawan kalyan का स्पीच देखा, वो हिंदी का इंपॉर्टेंस और आवश्यकता बताया, वो असली लीडर है. ఎందుకంటే యూత్ని ఎంకరేజ్ करके इंस्पायर करके ఇంపార్టెన్స్ भी వివరిస్తా है. టీడీపీ చంద్రం సార్ జీ और నారా లోకేష్ సార్ भी సేమ్ బోలా హిందీ का आवश्यकता और ఇంపార్టెన్స్. లాస్ట్ కి వైఎస్ జగన్ సాబ్ भी हिंदी हमारा देश భాష అంటూ సింగిల్ లైన్ में बोला. फिर एक लीडर है, नाम KTR. हम मालूम KTR साहब को बहुत हिंदी आता, फिर भी युवता को हिंदी नहीं सीखो అంటూ बोलता है. హిందీ వద్దు హే అంటూ నెగిటివిటీ పెంచుతా है. क्योंकि రాజకీయం. KTR जी को दृष्टि में हिंदी सीखना అంటే బీజేపీ సపోర్టింగ్ करना అని, इसीलिए రాజకీయం करते యూత్ को ఆగం ఆగం కర్తా హై. ఇది లీడర్కి ఉండాల్సిన లక్షణం నహి హే అని మన ట్రేడ్ పండితులు బోల్తా హై. ఇవాళ एक नेशनल मीडिया में KTR जी एक शो दिया, उसमें स्टूडेंट्स को हिंदी नहीं सीखो वो वेस्ट है, तुम अमेरिका जाए तो नहीं బతుకు సక్తా అంటూ అర్థం పర్థం లేని ఇంటలెక్చువాలిటీ షో కియా. ఇక్కడ కామెడీ క్యా హై కి वो सब సోది KTR जी ने हिंदी में बोला. ఇక్కడే KTR జీ కా స్వార్థ రాజకీయ కుటిలత తేటతెల్లం హోతా హై. KTR ఏమో హిందీ సీఖనా కానీ యూత్ నహీ సీఖనా, ఏ క్యా సెల్ఫిష్ హే. KTR జీకి ఎంత లో ఐక్యూ ఉంది అంటే హై, భారత్ దేశ్ యూత్ మొత్తం అమెరికా జాతా హై నహీ జాతా హై. నైంటీ పర్సెంట్ వర్క్ के लिए వేరే వేరే స్టేట్స్ जाता है. उसको हिंदी आते हैं तो బతుకు సక్తా ఈజీ హోతా హై. అలా కాకుండా KTR మాటలు వింటే హేతో బతుకు సక్తా బహుత్ ఇబ్బంది హోతా హై అనేది వాస్తవ నిజం హై. ఇసిలియే KTR లాంటి కుటిల పొలిటికల్ లీడర్స్ కో హమేషా అపోజిషన్ మే డాల్నా కా ఆవశ్యకత ప్రజలపై ఉంది హై అని ఘంటాపథంగా చెప్తున్నారు మన ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj the voice of truth and please like, share and comment this video with your valuable opinions. See you again.